హాయ్ అండి, welcome to Deviji channel. ఈరోజు మా కర్రీ వచ్చేసి వంకాయ ఫ్రై. ఈ వంకాయ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియోలో చూపించినట్టు చేశారంటే మీరు కూడా వంకాయ అంటే ఇష్టపడిన వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. చాలా ఈజీగా చాలా తేలికైన పద్ధతిలోనే ఈ వంకాయ ఫ్రైని చేసుకోవచ్చు. ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే ఈ వంకాయ ఫ్రై మొత్తం చేసుకోవచ్చు. చాలా ఈజీగా చాలా తక్కువ టైంలో చేసుకుని వేడివేడి అన్నంలో ఇలా వంకాయ ఫ్రై వేసుకుని తింటే ఉంటుంది. ఆహా, మరి గుత్తి వంకాయ కర్రీ కూడా ఏమాత్రం తీసిపోదు ఈ వంకాయ ఫ్రై, అంత టేస్టీగా ఉంటుంది. గుత్తి వంకాయ ఈ ఇష్టపడే వాళ్ళు ఇలా వంకాయ ఫ్రైని కూడా చేసుకుని ఒకసారి చూడండి. నేనైతే ఇంకా ఇలా వేడివేడి అన్నంలో ఇలా వంకాయ ఫ్రై చూడండి, ఒక్క స్పూన్ వేసుకున్నాను, ఒక గరిటె అంత వేసుకున్నా కానీ రైస్ మొత్తం కలిసిపోయింది. ఇంకా ఫోన్ కూడా పక్కన పెట్టేసి ఇంకా రైస్ మొత్తం అయితే తినేసినాను. నేను రైస్ తినాలంటే ఒక గంట పడుతుందండి. అలాంటిది ఈ ఈ వంకాయ ఫ్రై వేసుకుని ఫైవ్ మినిట్స్లో అయితే మొత్తం కొంచెం ఖాళీ చేసాను. అంత టేస్టీగా అయితే బా వచ్చిందండి ఈ వంకాయ ఫ్రై. మరి ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీలో వంకాయలు ఇష్టపడే వాళ్ళు ఉంటేనే. మరి దీనికి కావాల్సినవి చూసేద్దాం. నేనైతే ముందుగా ఇలా వంకాయలు తీసుకున్నాను చూడండి, మూడు ఆనియన్స్, ఇంకా పోపు దినుసులుగా ఆవాలు, జీలకర్ర, మినపప్పు తీసుకున్నా, అలాగే నాలుగు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు అయితే తీసుకున్నా ఫ్రెండ్స్. ముందుగా వంకాయల్ని వాటర్లోకి కట్ చేసుకోవాలి, సన్నని పీసుల కింద కట్ చేసుకోవాలి. ఏమన్నా పుచ్చులు గట్రా ఉంటాయి కదా, అలా చూసి కట్ చేసుకుని నేనైతే వాటర్లోకి తీసి వేసేసుకున్నాను. అలాగే ఇప్పుడు ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా కట్ చేసుకుని ఇలా నీట్గా పెట్టుకున్నా. ఇప్పుడు చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా వంకాయలని వాటర్లోకి కట్ చేసుకోవాలి, ఇది గుర్తుంచుకోండి. లేదంటే మన లేడీస్ కంటే అర్థమవుతుంది, ఇంకా కొత్తగా నేర్చుకునే పిల్లలకి ఇంకా జెంట్స్కి అయితే అర్థం కాదు కదా. వాటర్లో కోసుకోవాలి వంకాయలు, ఎందుకంటే వంకాయలు నల్లగా అవుతాయి. మనము ఇవన్నీ రెడీ చేసి పెట్టుకునేటప్పటికి వంకాయలు అనేది నల్లగా అయిపోతాయి, అందుకనమాట. ఇప్పుడైతే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు తయారు చేసే విధానాన్ని కూడా చూసేద్దాము. ముందుగా ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత ఒక నాలుగైదు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి. అలాగే ఆయిల్ వీటెక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఇంకా కరివేపాకు, పోపు దినుసులు వేసి వేపించుకోవాలి. అవి వేగిన తర్వాత ఈ సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలను కూడా వేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా ఈ ఆనియన్స్ ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత మనము అల్లం పేస్ట్ అనేది వేసుకోవాలి. చూడండి, నేను అల్లం పేస్ట్ని వేసినాను. ఒక స్పూన్ అంతా అల్లం పేస్ట్, మరీ ఎక్కువ కాదు.
దీంట్లోకి మరి మసాలాలు అవి ఏమి ఎక్కువ వేయవలసిన అవసరం లేదండి వంకాయ ఫ్రైలోని. మరి ఇష్టపడే వాళ్ళైతే ఇంకా పొళ్ళు అయ్యి జల్లుకోవచ్చు, అది మీ ఇష్టాన్ని పెట్టండి. ఇంకా నేనైతే చూడండి ఆనియన్స్ ఏగిపోయినాయి, అల్లం పేస్ట్ ఆనియన్స్తో పాటు ఏగిపోయింది. ఏగిపోయిన తర్వాత ఇలా వాటర్లోంచి వంకాయ ముక్కలను తీసేసుకుని ఇందులో వేసేసుకున్నాను. ఏగుతున్న ఆనియన్స్లో వేసి ఇలా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలిపి మూత పెట్టుకుని ఒక వన్ మినిట్ మళ్ళీ ఏగనివ్వాలి. ఇలా మళ్ళీ తీసుకుని మళ్ళీ వేపించుకుంటూ ఇలా మగ్గించుకోవాలి. ఇంకా మంట అనేది మీడియంలో పెట్టుకోవాలి. చూడండి, నేను కొద్దిగా పసుపు వేసుకున్నాను, ఒక చిటికెడు పసుపు వేసుకుని మూత పెట్టాను. అది వీడియో తీయలేదు. ఇంకా మూత పెట్టుకుంటూ ఉండాలి, మళ్ళీ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఈ వంకాయ ముక్కలోనే వాటర్ ఉంటుంది కదా, దాంతోపాటే మగ్గిపోతుంది. ఇలా కొంచెం మగ్గిన తర్వాత నేను ఒక స్పూను క సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ ఎందుకంటే సాల్ట్ వేయడం వల్ల వంకాయలు కూడా బాగా ఏగుతాయి, మాడిపోకుండా. చూడండి, మళ్ళీ కలిపేసుకుని మళ్ళీ మూత పెట్టుకుని ఇలా మనము సిమ్లో పెట్టుకుని చేసుకుంటే వంకాయలు కూడా మాడిపోకుండా ఇలా మగ్గుతాయి. మనము ఆనియన్స్ కట్ చేసుకున్న ప్లేట్ ఉంది కదా, అదే ప్లేట్ పెట్టానండి. మరి నేను వేరే ప్లేట్ ఏం పెట్టలేదు. ఏ ప్లేట్లో అయితే నేను ఆనియన్స్ కట్ చేసుకున్నానో అదే ప్లేట్ని యూజ్ చేసినాను. మూత పెట్టి మళ్ళీ ఒక వన్ మినిట్స్ తర్వాత ఇలా ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే, మనం మూత పెట్టి తీసినప్పుడు ఈ మూత అనేది వీటి ఎక్కువ అవుతుందండి. మనము చూసుకోకుండా మూతకి చెయ్యి తగిలించామనుకోండి, పట్టేసుకున్నామంటే ఇంకా చెయ్యి కాలుతుంది. అందుకనే కొంచెం జాగ్రత్తగా మనం క్లాత్ అన్నా లేదంటే ఏదన్నా పట్టుకర్లాంటిదన్నా ఉపయోగించి మూత తీసి కలుపుకోవాలి. చూడండి, వంకాయలు కొద్దిగా మగ్గినాయి కదా, మగ్గిన తర్వాత మాత్రమే మనము బాగా వంకాయ ఫ్రై అయిన అయిన తర్వాత మాత్రమే మనము ఇంకా కారం అనేది వేసుకోవాలి. మనం దింపేటప్పుడు మాత్రమే కారం వేసుకోవాలి. ఇంకొక టూ మినిట్స్లో దింపేస్తామనగా కారం వేసుకోవాలి. చూడండి, నేను వంకాయలన్నీ మగ్గిపోయినాయి. ఇంకా కారము ఇంకా పైన మనం దింపేటప్పుడు లాస్ట్లో కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుంటే కారం వేసిన తర్వాత బాగుంటుంది. అందుకని మనం ఫస్ట్ సాల్ట్ వేసేటప్పుడు నేను కొద్దిగా తగ్గించి వేస్తాను, తర్వాత మళ్ళీ కారం వేసిన తర్వాత మరి కాస్త వేస్తాను. ఆ టేస్ట్ బాగుంటుందండి. కారం వేసిన తర్వాత వేయకపోతే చప్పగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇలా నేను కారం వేసిన తర్వాత కూడా ఇలా మూత పెట్టి మళ్ళీ ఒకసారి మగ్గించుకున్నాను. ఇలా కలుపుకుంటూ ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చింది. వంకాయ అయితే ఇలా ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా మీరు దీనిపైన కొత్తిమీర అది జల్లుకోవాలనుకుంటే జల్లుకోవచ్చు, అలాగే మసాలాలు వేసుకోవాలంటే వేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.